Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో వెజ్ బిర్యానీని ఇలా చేశారంటే ఏ గ్రేవీ కర్రీతో అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ వెజ్ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక పదిహేను నిమిషాల ముందు బాస్మతి రైస్ను శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఇలా బాస్మతి రైస్ను ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. వెజ్ బిర్యానీ కోసం ఒక ఆలును పీల్ ఆఫ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. దీంట్లో నేను ఇక్కడ గోరు చిక్కుడు వేస్తున్నాను. మీ ఇంట్లో బీన్స్ ఉంటే బీన్స్ వేసుకోండి. క్యాప్సికమ్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కాలీఫ్లవరు, క్యారెట్, పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా పెట్టుకోవాలి. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లోకి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నెయ్యి వేయడం వలన టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి లేకపోతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇది వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలాను వేసుకోండి. రెండు మూడు బిర్యానీ ఆకులు, చిటికెడు షాజీరా, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు. అయితే ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి సరిపడా బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ను పచ్చిమిర్చితో సహా వేసేసేయండి. మంటను సిమ్లో పెట్టుకొని వీటిని ఆయిల్లో ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. అలా అయితేనే ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా కట్ చేసుకున్న ఆలులోని వాటర్ను వంపేసి ఆలును కూడా వేసి ఒక నిమిషం ఫ్రై చేయండి. తర్వాత పచ్చి బఠానీని గుప్పెడు వేసుకోండి, బాగుంటుంది బిర్యానీలోకి. హెల్త్ పరంగా కూడా పచ్చి బఠానీ చాలా మంచిది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మగ్గించండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్లో ముక్కలన్నీ చక్కగా వేగి పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు కొన్ని కరివేపాకు ఆకులు, ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసేయండి. ఇప్పుడు దీంట్లోకి రెండు గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ను కడిగి నానబెట్టుకున్నాను. ఇవి పాత బాస్మతి రైస్ కాబట్టి టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఒకవేళ కొత్త అయితే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటరే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టి నీళ్ళను మరిగించండి. చూడండి, ఇలా నీళ్లు మరిగేటప్పుడు మనము కడిగి ఉంచుకున్న బాస్మతి రైస్లోని నీళ్ళన్నీ వంపేసి రైస్ను మాత్రం ఇందులోకి వేసి ఓసారి కలిపేసేయండి. కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో జస్ట్ టూ విజిల్స్ మాత్రమే ఉడికించండి. రైస్ నానబెట్టాం కాబట్టి టూ విజిల్స్ పెడితేనే రైస్ అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేపరంతా వెళ్ళిన తర్వాతనే ఈ కుక్కర్ మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. చల్లారినాక ఇంకా పొడి పొడిగా అవుతుంది. అంతేనండి, ప్లేట్లో డిష్ అవుట్ చేసుకొని ఏ గ్రేవీ కర్రీతో అయినా టేస్ట్ చేయండి. పిల్లలైతే ఉత్త బిర్యానీనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ముద్ద వంకాయని చేసి టేస్ట్ చేస్తున్నాను. ఈ వెజ్ బిర్యానీకి గుత్తి వంకాయ కానీ, పన్నీర్ మసాలా కానీ, ఆలు మసాలా కర్రీ అయినా బాగుంటుంది. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. అంతేనండి, simple and tasty pressure cooker biryani మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి.